హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Money Zone. ఇవాళ మనం ఈ ఎపిసోడ్లో చాలా ముఖ్యమైన అండ్ ఇంట్రెస్టింగ్ అంశం తెలుసుకోబోతున్నాం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి. ఇక మీరు కూడా వెయిట్ చేయండి, అలాగే లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
డబ్బుని ఎవరైనా ఇంక్రీజ్ చేసుకోవాలనే అనుకుంటారు కదా, జాబ్ చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా కానీ ఈ సంవత్సరం ఎంత లాభం, వచ్చే సంవత్సరానికి ఎంత అని, ఎంత మనం ఇంక్రీజ్ చేసాము అంటే ఎంత సేవింగ్స్ చేసాము అని చూసుకుంటూ ఉంటారు కదా, టాలీ చేసుకుంటూ ఉంటారు.
యా అవును అవునవును.
అయితే డబ్బుని పెంచుకోవాలి అంటే దాచాలి, మరి ఖర్చులు ఎలాగా, ఎక్స్పెన్సెస్, what about expenses?
ఇది దారుణమైన ప్రశ్న,
<laughs> మీరైతే ఏం చేస్తారు?
ఇది బాగుంది అంతే కదా మరి.
ఒకసారి.
Welcome back to Money Zone. అందరికీ నమస్కారం. మీరంతా బాగుండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎస్,
డబ్బులు దాయాలంటే ఖర్చు పెట్టడం మానేయాలనే?
<laughs>
డబ్బులు ఎక్కువగా నిలవ ఉండాలి అంటే ఖర్చు పెట్టడం మానేయటం కాదండి. ఖర్చులు ఎలా అంటే మనకి జీవితం ఎలా ఉంటుందంటే ఎర్నింగ్స్ ఇలా, ఖర్చులు ఇలా,
అది
ప్రాబ్లమ్స్ ఎలా అన్నట్టు ఉంటుంది.
ఇలా ఇలా
రైల్ పోల్ అలా తిరుగుతూనే ఉంటుందన్నమాట. అంతే కదా,
నిజంగానే బాగుంది కంపారిజన్. ఆ వేల్పూల్లో చిక్కుకున్నాము అంటే ఇంక అంతే సంగతులు.
అంతే సంగతులు. కనుక మనం చెప్పే విషయాల్లో క్లారిటీ ఉంటుంది ఖచ్చితంగా, ఎవరేమనుకున్నా క్లారిటీ ఉంటుంది. దాంట్లో నేను చెప్తున్నది కూడాను ఖర్చు పెట్టకుండా దాచుకోమని ఎవ్వరూ అనరండి.
అవును,
ఇది ఎలా ఉందంటే
అసలు అది జరగని పని కూడా అసలు.
అసలు సంపాదించడం ఎందుకు, ఖర్చే పెట్టమనుకుంటే సంపాదించడం ఎందుకు?
అది
నిన్న మొన్న ఎక్కడో చూశాను నేను, యూట్యూబ్లోనే చూసి ఉంటాను నేను. అందులోనే ప్రపంచంలోకెల్లా రిచెస్ట్ బిచ్చగాడట ఎవడో.
రిచెస్ట్ బిచ్చగాడ,
వాడు అడుక్కుని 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 కోటీశ్వరుడు అయిపోయాడు. వాడు
బాగుంది.
వాడు ఏం చేసుకుంటాడు పాపం. వాడికి వచ్చిన ట్యాగ్ లైన్ ఎలాంటిదంటే, వాడు కారు వేసుకుని తిరిగినా ఒకప్పుడు ముష్టి
బిచ్చగాడు.
కారులోంచి దిగుతున్నాడు అనుకోండి, ఆడెవడో తెలుసా, బెగ్గరు, అలా సెంటర్లో ఉండేవాడు, ఆడే సుడి తిరిగి ఇలాగైపోయాడు అంట, అంతే కదా.
అంతే.
అంచేత మొదట మనం ఎంచుకునే అవతారం ఏమిటో అదే మన
చివరి వరకు అదే స్టాంప్ అయిపోద్ది.
అంతే కదా, స్టాంప్ అదే. మధ్యతరగతి వాళ్ళమా ఉన్నత తరగతి వాళ్ళమా అన్నది మన పుట్టుక నిర్ణయించేస్తుంది. ఇంకా అదే స్టాంప్. దాంట్లో మనం బాగా షైన్ అయ్యి బాగా డబ్బు సంపాదించుకుని రిచ్ అయ్యామనుకోండి, మన తల్లిదండ్రులకు కూడా మనం పేరు తెచ్చిన వాళ్ళం అవుతాం. అంత మాత్రం చేత మరీ అంత ఖర్చులు కూడా పెట్టకుండా డబ్బు సంపాదించుకుని రిచెస్ట్ బెగ్గర్స్ అవడం ఎందుకు?
నిజంగానే ఎక్కడ ఎప్పుడు ఎట్లా ఉన్నా కానీ ఒకప్పుడుదే అనుకుంటారు, గుర్తుంచుకుంటారు.
గుర్తుపెట్టుకుంటారు.
అవును,
మరేంటి వాళ్ళు ఎలా ఒకప్పుడు ఉన్నారన్నది మర్చిపోతారు, అది వేరే విషయం, అది సెకండ్ ఆఫర్ అన్నమాట.
మర్చిపోతారు.
అది ఫస్ట్ ఆఫర్ ఏంటంటే, ముందు ఒక చిన్నప్పుడు ఏ స్టాంప్తో మనం రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాళ్ళమో అదే గుర్తుపెట్టుకుంటారు. కానీ అప్పటికి ఇప్పటికీ రెండు మూడు డెకేడ్స్ గడిచిపోతున్నాయి, వాళ్ళల్లోనూ మార్పులు వస్తాయి, వాళ్ళ జీవితాలు ఏర్పడ్డాయి, వాళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ అనేది ఒకటి ఏర్పడింది, వాళ్ళకి వ్యక్తులుగా గుర్తింపు పొందారు అన్న స్పృహ ఉండదు మనుషులకి. సో ఖర్చులు మానేసుకుని డబ్బులు దాచుకుని ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయకూడదు. డబ్బు సంపాదించుకోవాలి, మనకి అవసరమైనప్పుడు ఒకరికి చేయి చాపకుండా మన అవసరాలు మనం తీర్చుకునే పాటి డబ్బు సంపాదించుకుంటే చాలు. ఎందుకు ఇక్కడ ఎక్కడ వస్తుంది డబ్బు గురించి ఇన్ని వీడియోస్ చెప్పుకున్నాం, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అని అంటే ఏది అవసరం అనేది మనం డిసైడ్ చేసుకోవడంలో ఉంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు డెబ్భై ఆరు ఇంచీలో డెబ్భై ఐదు ఇంచీలో పెద్ద స్క్రీన్ వచ్చింది టీవీ, ముప్పై మూడు ఇంచీలు కూడా ఉంది పాపం. ఏది అవసరం మనకి అంటే మన ఎర్నింగ్స్కి మనం నిర్ణయించుకోవాలి, అంతే కదా. మన ఎర్నింగ్స్కి యాభై ఇంచీలది మనకు కరెక్ట్ అనుకుందాం. మన కొలీగ్ ఇంట్లో అదేదో ఎనభై ఇంచీలు టీవీ ఉంది టీవీ ఉంది ఇంకా మనకు కూడా అలాంటిదే ఉండాలి అని అనుకుంటే మన ఎవ్వడు కాపాడలేడు,
అవును.
ఎవ్వరు కాపాడలేరు. ఇప్పుడు ఆవిడెవరో ఉంది, ఆవిడ మెడలోనికి పెద్ద కట్ట చైన్ ఉంది, నాకు ఉంది ఎంత బంగారం, నాకెందుకు, నాకు లేదు అలాంటి చైను అని నేను అలా మనోవ్యాధి పెట్టుకుంటే ఎవడేం చేస్తాడు? కొనుక్కోవద్దని ఎవరన్నా అన్నారా? పోనీ ఉన్న బంగారం అంతా మార్చేసి ఆ కట్ట చైన్ కొనుక్కుంటే ఆ కట్ట చైన్ తాలూకు డిజైనే పర్మనెంట్ అని ఎవడు చెప్పగలడు? రేపొద్దున మార్కెట్లోకి మరోటి వస్తుంది. అంచేత మారుతూ ఉండడం అనేది వ్యాపార లక్షణం. అలాగే చేతులు మారుతూ ఉండడం అనేది మనీ లక్షణం. ఎక్కడుంచుతారు మీరు ఖర్చు పెట్టకుండా?
అవును.
ఖర్చులు బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి ఏది అవసరం అనేది ముందు డిసైడ్ చేసుకోవాలి. మన జీవితము, మన అవసరాలు. మనం రిచ్ కావచ్చు, కానీ మనకి ఆ వెధవ టీవీ చూసే టైం ఉండాలి కదా.
ఎంత పెద్ద టీవీ టీవీ సినిమా థియేటర్ ఇంట్లో పెట్టుకున్నా చూసే టైం ఉండాలి కదండి. చూసే టైం ఉంటే వెల్ అండ్ గుడ్, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. అది నిర్ణయించుకోగలిగిన రోజునాడి కన్ఫ్యూజన్ ఉండదు, అంతే కదా.
అవును.
నాకు టీవీలో భయంకరమైన దెయ్యాల సినిమాలు చూడాలని గొప్ప కోరికండి. మా ఇంట్లో టీవీ లేదు. టీవీ లేదంటే టైం లేదు. టీవీలో ఉండి ప్రయోజనమే ఉంది, టైం లేదు. నేను టీవీ చూస్తూ కూర్చుంటే నా పనులు ఎవరు చేస్తారు? అంచేత టైం లేదు. ఉన్న టీవీలన్నీ కూడా వాటి వాటి డ్యూటీల్లో నిమగ్నమై ఉన్నాయి. అట్లా ఉంటుందండి. మనం డిసైడ్ చేసుకోవాలి మనం ఎంతవరకు వాడతాం, మనకి ఏది అవసరం. మనకు అవసరమైన దాని మీదే మనీ పెట్టాలి, అవసరం లేని దాని మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఖర్చు పెట్టేసి రేపు పొద్దున్న మన చేతులు ఖాళీ అయితే ఇచ్చేవాడు ఎవడు ఉండడు, ఇచ్చేవాడు ఉండడు. పైగా ఇచ్చినవాడు అడుగుతాడు, నీకు నేను ఎందుకు ఇవ్వాలని. ఇంక ఇదో బాధ. ఈ బాధలన్నీ అనుభవించే బదులు డబ్బుని పొదుపుగా ఖర్చు పెట్టుకోండి, ఎక్కువగా సంపాదించుకోండి, వీలున్నంత ఎక్కువ సంపాదించండి. తెలుసా అండి, డబ్బు సంపాదించినప్పుడు అలుపు సొలుపు లేకుండా సంపాదించాలి, ఇది మాత్రం నిజం. కాకపోతే దానం చేసినప్పుడు ఈ చేతిలో ఉన్నది ఈ చేతికి మార్చకుండా దానం చేసేయాలి.
ఓకే.
ఎందుకంటే మన మనసు వింత వింతగా మారిపోతుంది. ఇద్దాం అని ఇక్కడ అనుకుంటాం, ఇవ్వద్దు అని ఇక్కడ అనుకుంటాం.
అనుకుంటా.
ఇక్కడి నుంచి ఇక్కడికి చేరేలోపు ఇది ఫిక్స్ అయిపోతుంది, మారిపోతుంది, ఇది ఫిక్స్ అయిపోతుంది, ఇవ్వద్దు అన్నది ఫిక్స్ అయిపోతుంది.
ఆలోచన మారిపోతుంది. అవును.
ఆ ఇచ్చే కాస్త మనసు లోపలికి వెళ్ళిపోతుంది. అందువల్ల ఏంటంటే ఎవరికి ఎంత అవసరం, పాత్రత అపాత్రత ఎంతవరకు అవసరం, మన దగ్గర ఎంతవరకు ఉంది, మనం అది ఇచ్చేస్తే మనకు పర్వాలేదా, ఇవన్నీ ఆలోచించుకునే ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి. అట్లాగే సంపాదించుకునే పద్ధతి కూడా చాలా చక్కగా సంపాదించుకోవాలి, చక్కగా సంపాదించుకోవాలి, చక్కగా దాచుకోవాలి. దాచుకుని మీ పిల్లలు ఏదైనా అడిగినప్పుడు గబాలను తీసి ఖర్చు పెట్టగలిగే రేంజ్కి మనం ఉంచుకోవాలి.
ఉండాలి. అవును.
ఒక సినిమాకో దుకాణానికో పోయినప్పుడు వాళ్ళు అడిగినవి కొనివ్వగలిగే పరిస్థితి ఉండాలి. లేకపోతే రేపు పొద్దుట వాళ్ళకి బాగా బుద్ధులు తెలిసిపోయిన తర్వాత మనల్ని అడుగుతారనమాట, మా చిన్నప్పుడు మేము ఏమైనా అడిగినా కొనే దమ్ము లేదు నీకు, ఇప్పుడు నువ్వు నాకు చెప్తున్నావా అని. ఇలాంటి నరకయాతన మనకు ఎదురు కాకుండా ఉండాలి అంటే మన ఇంట్రెస్ట్లు చంపేసుకుని బతకాల్సిన అవసరం లేదు.
అవును.
మన జీవితంలో పిల్లలు కూడా ఒక భాగం మాత్రమే. ఆ భాగం ఎంతవరకు అంటే వాళ్ళకి రెక్కలు వచ్చి వాళ్ళ జీవితం వాళ్ళు నిర్ణయించుకునేంత వరకే వాళ్ళకి మన అవసరం.
మనకి వాళ్ళు ఎప్పుడూ అవసరమే అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళకి మన అవసరం ఎంతవరకు అని అంటే వాళ్ళు నిలదొక్కునే వరకు. నిలదొక్కుని వాళ్ళకి జీవితాలు ఏర్పడ్డ తర్వాత ఇక మన అవసరం ఉండదు. కాలం మారిపోయింది, మన అవసరం ఉండదు. చిన్నప్పుడు భద్రంగా చూసుకుందాం, పెద్ద అయినంత వరకు చక్కగా పెంచుదాం, వాళ్ళ అవసరాలన్నీ తీరుద్దాం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దాం, వాళ్ళ జీవితాలు రెడీ అవుతాయి, వాళ్ళు హ్యాపీగా జీవించడం మొదలుపెట్టాక చూసి ఆనందిద్దాం, ఇంకా వాళ్ళని విడిచిపెట్టేద్దాం. ఇంకా నో ఎక్స్పెక్టేషన్స్ ఫ్రమ్ అదర్స్.
అంటే దేనికైనా ఒక బౌండరీస్ పెట్టుకోవడం అనేది చాలా అవసరం.
అంతే. పెట్టుకోవాలి, పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే ఏమవుతుంది అని అంటే ఎమోషనల్ డిజార్డర్ పట్టుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళకి ఏర్పడ్డ తర్వాత ఇది వరకట్లాగా అమ్మ ఇది ఇవ్వు, నాన్న అది ఇవ్వు అని వాళ్ళు అడగరు. వీళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఆ వచ్చిన పిల్లో పిల్లాడో వీళ్ళ సంతానాన్ని మార్చేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ వద్దు, ఖర్చు పెట్టండి, దాచుకోండి, డబ్బు సంపాదిస్తూ ఉండండి. ఎంతవరకు మీ పిల్లలు సెటిల్ అయినంత వరకు, తర్వాత మీకు ఏదైనా ఒంటికి బాగోపోతే చేసుకునేంత వరకు. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే హెల్త్ పాలసీలు తీసుకోండి, అంతే కదా. ఇప్పుడు ఇన్సూరెన్సులు ఇస్తున్నారు, రకరకాల సదుపాయాలు ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్సులు తీసుకోండి, ఒక ఇరవై ఏళ్లకు పదిహేను ఏళ్లకు మెచ్యూర్ అయ్యేలా చూసుకోండి. మీరు ముప్పైలో ఉన్నప్పుడు తీసుకోండి, మీకు యాభై యాభై ఐదు వచ్చేసరికి మెచ్యూర్ అవుతాయి. ఆ డబ్బు తీసి మీకోసమే ఉంచుకోండి, మీ పిల్లలకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, అది మీకు పనికొస్తాయి. మీరు సంపాదించిన మొత్తం ఇచ్చేసినా మనం చేసిన సేవింగ్స్ ఏదో ఒకనాడు మనకు వెనకాల వస్తాయి. అంచేత దాచుకోండి, సేవింగ్స్లో ఉంచుకోండి, సంపాదిస్తూ ఉండండి. ఎవరు మనల్ని వేలెత్తి చూపించడానికి వీలు లేకుండా మీ పరిధిలో మీరు సుఖంగా ఉండండి.
అలా ప్లానింగ్ చేసుకో
చేసుకోవాలి ప్లానింగ్. ఎందుకు చేసుకోవద్దు? గుమాస్తా అయినా ప్లానింగ్ చేసుకోవాలి, కోటీశ్వరుడైనా ప్లానింగ్ చేసుకోవాలి.
ఎంతో కొంత మన పరిమితికి తగ్గట్టు.
ఎంతో కొంత మన పరిమితికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి. మనకు వచ్చింది పదివేలే అనుకుందాం, ఆ పదివేలలోనే ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకపోతే మనకు వచ్చే జబ్బుకు ప్లానింగ్ ఉండదా? ఉంటుందా? దాన్ని తెలీదు. ఇమ్యూనిటీ తగ్గితే దెబ్బ వస్తుంది. డాక్టర్కి మాత్రం సూపర్ ప్లానింగ్ ఉంటుంది, ఫుల్ క్లారిటీతో హాస్పిటల్ ఉంటుంది.
మనం కనిపిస్తే చాలు.
ఫుల్ క్లారిటీతో హాస్పిటల్ ఉంటుంది, డాక్టర్స్కి ప్లానింగ్ ఉంటుంది. ఇంకా అక్కడ బలయ్యేది ఎవరు ఆలోచించుకోవాలి. అంచేత నేను ఎప్పుడు ఒకటే అనుకుంటానండి, నా పర్సనల్ అడిగావు కదా, నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటాను. నాకు నేను ఎప్పుడు వద్దు అని అనుకునేది ఏంటో తెలుసండి, నాకు హెల్త్ బాగలేక లేవలేని జ్వరంతోనో లేకపోతే దేనితోనో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు నేను లేచి కాఫీ కాచుకుంటే తప్ప లేదా టీ పెట్టుకుంటే తప్ప తాగలేని పరిస్థితికి నన్ను ఎప్పుడు తీసుకెళ్ళొద్దు.
అంటే ఒంటరితనం వద్దు అని, అంతే కదా.
అవును.
అది మాత్రం నేను అనుకుంటానండి. ఈ డబ్బు దశకం ఈ తలకాయ పోటు తర్వాత సంగతి కానీ, ఎందుకంటే మనం నూట ఒకటి జ్వరంలోనో నూట రెండు జ్వరంలోనో ఉండి కళ్ళు తూలిపోతున్నప్పుడు మనకి టీ కావాలంటే మనమే వెళ్ళి అది టీ చేసుకుని తాగే పరిస్థితి ఉంటే, మాత్ర వేసుకునే పరిస్థితి ఉంటే అంతకంటే దయనీయమైన కండిషన్ ఇంకోటి లేదు. అలాంటి కండిషన్ నాకు వద్దు అనుకుంటాను, ఎప్పుడు అదే అనుకుంటాను నేను. మరంతే ధనం అంటారా, మనకి రాసి పెట్టుంటే శ్మశానంలో ఉన్నా సరే మనల్ని లేపి మరీ ఇచ్చి వెళ్ళిపోతారు. మనకి ప్రాప్తం ఉండదనుకోండి, స్వర్గంలో ఉన్నా సరే అక్కడి నుంచి కింద తోసేస్తారు. అంచేత ఏంటంటే భగవంతుడు ఏం నిర్ణయిస్తే అదే జరుగుతుంది. ఈలోపు ప్లానింగ్ మన చేతిలో ఉంది,
బట్ మనం చేసింది మనం చేయాలి.
చేయాలి కదా, మన ప్లానింగ్ మన చేతిలో ఉంది.
నాకు దేవుడు ఇదే రాసి పెట్టున్నాడని అలాగే ఉండకూడదు.
ఉంటే ఇంకేం ఉండదు అదే.
అంతే ఇంకా.
ఎందుకంటే ఇందులో ప్లానింగ్ ఉండాలి, ఇందులో ఆచరణ ఉండాలి, తప్పనిసరిగా ప్లాన్ చేసుకోవాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్సింగ్ ఉండాలి. అది ఆ బ్యాలెన్సింగ్ ఉంటే చాలా బాగుంటుంది.
ఓకే, ఇదండి ఇవాల్టి మన ఎక్స్పెన్సెస్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ మనీని సేవ్ చేసుకోవాలి అనే ఈ వీడియో మీకందరికీ, మన ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మనీ జోన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.